బ్రతికే ఉన్నాయి, కదులుతున్నాయి. వంకాయలు అమ్మ ఇవి వంకాయ. ఆహా, చాలా పెద్దగా ఉన్నాయి. క్యా ఫ్రూట్? తినిక్కాయ, తుమ్మిరి పండు. ఏంటి అమ్మ ఇవి భలే ఉన్నాయి, చిక్కుడుకాయల టైపు. చిక్కుడుకాయలేనా? ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా ఈ చట్టి సెంటర్లో అయితే ఉన్నాం. సో ఇప్పుడు మీరు చూస్తున్నది చట్టి సెంటర్ అన్నమాట. ఇలా స్ట్రైట్గా వెళ్ళినట్లయితే చింతూరు వస్తుంది. ఇప్పుడు మనం కుంట సంతకి వెళ్ళడానికి మనం లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ తీసుకొని వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ చివరి నుంచి అయితే నేను షూటింగ్ స్టార్ట్ చేశాను, వీడియో రికార్డింగ్. ఈ చూస్తే నువ్వులు ఇవి చూడొచ్చు, నువ్వులు కాదనుకుంటా, నువ్వులే ఇవి, నువ్వులు, నల్ల నువ్వులు అంటారు ఇవి. అండ్ మార్కెట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఈ కుంటాలో. చాలా పెద్ద మార్కెట్, వచ్చేటప్పుడు చూసుకుంటూ వచ్చాను, చాలా పెద్దగా ఉంది మార్కెట్ అయితే. సో ఇక్కడ వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి మనకు, డిఫరెంట్ వెజిటేబుల్స్, లీఫ్ కర్రీస్ కూడా ఉన్నాయి, తేగలు, చిక్కుడుకాయలు. సో వంకాయలు భలే ఉన్నాయి. వంకాయలు అమ్మ ఇవి వంకాయ. ఆహా, చాలా పెద్దగా ఉన్నాయి భలే. ఇంకా capsicum, cauliflower, so different items అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి ఇవి బొబ్బరికాయలు అనుకుంటా మేబీ, ఈ బొబ్బరికాయలు. వచ్చాయనా? ఏ క్యా ఫ్రూట్ है? हाँ हाँ, ఏమంట క్యా బోల్తే? సేమ్. हम्म, अच्छा है ना? हाँ हाँ हाँ, कितना? बीस ट्वेंटी। हाँ हाँ, ठीक है ठीक है। एक एक कितना? బీస్, ఏ బి బీస్. చూడొచ్చు ఫ్రెండ్, చాలా పెద్దగా ఉంది కట్ట అయితే. ఇది మనకు ట్వంటీ రూపీస్కి ఇస్తున్నారు. అండ్ ఇవి కూడా డిఫరెంట్ భలే ఉన్నాయి ఇవి చూడడానికి. ఇవి ఈ చిక్కుడుకాయ టైపే ఉన్నాయి, మంచి పెద్దగా ఉన్నాయి అన్నమాట. ఇవి ట్వంటీ రూపీస్ అంట. ఇక్కడ మనకు రాడిష్ అండ్ వంకాయలు కూడా భలే పెద్దగా ఉన్నాయి. ఈ రాడిష్, ఈ రేక్కాయలు, కరికాయనా? కరి ఆహా, ఇంటి దగ్గర ఉన్నాయనంటే ఇవి ఇంటి దగ్గర. కితనా? आधा किलो पचास। हम्म हम्म, ठीक है ठीक है। जाने के बाद आता, जाने के बाद आता। इधर मेरा मेरा बैग है, जाने के बाद आता, ठीक है। हाँ, చాలా పెద్దగా ఉంది సంత అయితే.
సో ఇప్పుడిప్పుడే వస్తున్నారు వీళ్ళంతా. చూద్దాం, మనం మొత్తం తిరుగుదాం. చాలా పెద్ద సంత, ఎంత టైం పడుతుందో తెలియదు, బట్ తిరుగుదాం. ఇవి స్వీట్ పొటాటో, చిలకడ దుంపలు ఇవి. స్వీట్ పొటాటో ఉడకబెట్టినాయి అనుకుంటా, ఉడకబెట్టినాయి ఇవి. ఇవి ఎండు చేపలు కాల్చారు ఇవి, అంటే పచ్చి చేపలే, పచ్చి వాటిని కాల్చారు. ఎంతమ్మా ఎంత? యాభై రూపాయలా? ఆహా, ఒక వాట యాభై, ఒకటి యాభై. ఇది ఒకటి యాభై రూపాయలు అట ఫ్రెండ్స్. ఒక మనం చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా మనకు చేపలే ఉన్నాయి, కాల్చిన చేపలు, అన్ని కాల్చిన చేపలే. మిల్లెట్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. మిల్లెట్స్ ఎంతమ్మా చీర? ఎంత ఇది?
వంద.
చీర వంద రూపాయలు. ఇది చీరు. ఈ బ్లాక్ భలే ఉన్నాయి ఇవి సీడ్స్. ఏమంటారు ఇవి?
ఉలువ.
ఉలవలా? ఈ ఉలవలు. ఇవి బెండయా? ఆహా, గింజలు. చూపిస్తా. ఎన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి ఇటు సైడ్ మొత్తం కూడా మనకు. ఇది మనకు ఛత్తీస్గఢ్లో ఉంటుంది అనమాట ఈ సంత. మొత్తం కూడా టమాటా ఉన్నాయి ఇటు సైడ్. ఈ టమాటా ఇవన్నీ నాకు తెలిసి ఇంట్లో పండించినాయి అనుకుంటా. ఈ టమాటా అంతా ఇంట్లో పండించినాయినమ్మా మొత్తం. ఆహా, ఓకే ఓకే. ఈ మొత్తం ఇటు సైడ్ మొత్తం టమాటాలే ఉన్నాయి. ఆహా, మొత్తం ఇంట్లో పండించిన టమాటా అంట. చూడొచ్చు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి టమాటా అంతా. మొత్తం ఇంట్లో పండించిన టమాటా ఇవి. ఇక్కడ మనకు తునిక్కాయలు అయితే కనిపిస్తున్నాయి. తునిక్కాయ, తుమ్మిరి పండు, తునిక్కాయలు అవి. ఎంతమ్మా ఫ్రెండ్స్? ఇవి తునిక్కాయలు అనమాట. చూడొచ్చు, ఒక కుప్ప వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. మా చిన్నప్పుడు ఫారెస్ట్లో ఉండేది కాబట్టి బాగా తినేది అనమాట. సో తునిక్కాయలు ఇవి, తునికి పండ్లు అంటారు. కాల్చిన చేపలు. ఇంకా ఇటు సైడ్ వెళ్దాం. ఇటంతా కూడా బట్టలు అయితే కనిపిస్తున్నాయి, అంటే బట్టల షాప్స్ టైపు. అంటే ఇటు మొత్తం కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి అనుకుంటా. సో చూద్దాం. సంత అనగానే ఫస్ట్ మా చిన్నప్పుడు ఈ బట్టల షాపులు అయితే గుర్తొచ్చాయి. ఎందుకంటే మా పేరెంట్స్ కూడా, మా అమ్మ ఎవ్రీ సండే సంతకు తీసుకెళ్ళి ఇలానే క్లోత్స్ అయితే తీసుకొని వచ్చేవాళ్ళు. సో ఇవన్నీ క్లోత్స్ ఐటమ్స్.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు సంచులు అయితే ఉన్నాయి. అన్నీ కూడా భలే ఉన్నాయి. చేతి సంచులు అంటారు. సో ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి వీళ్ళంతా కూడా ఇవి తయారు చేశారు. బాగున్నాయి ఇవి, మంచిగా ఉన్నాయి. నెక్స్ట్ మనం కొంచెం ముందుకెళ్తే అక్కడ మనకు ఈ ఎదురుతో తయారు చేసినటువంటి గంపలు, బుట్టలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. సరే చూద్దాం ఇక్కడికి వెళ్ళి. ఇది non veg portion section, non veg. భలే ఉన్నాయి బుట్టలు. సైజులు కూడా ఉన్నాయన్నమాట. Small size, medium size, big size, different sizes ఉన్నాయి. సో ఇక్కడ మనకు చాట్లు కూడా మంచి సైజులో కనిపిస్తున్నాయి. ఇది చిన్నవి, ఇది మీడియం సైజు, పెద్ద సైజు చాట్లు. ఇవి బియ్యం చెరడానికి అయితే బాగా ఉపయోగిస్తుంటారు. ఎంత బాబా ఇది? ఎనభై రూపాయలు అంట. ఇది ఇది కూడా వందేనా? చూడవచ్చు ఫ్రెండ్స్, మంచిగా కనిపిస్తున్నాయి చాట్లు. సో మొత్తం ఇవన్నీ కూడా ఈ వెదురుతో చేసినటువంటి ఐటమ్స్ అన్నమాట. ఇవి మ్యాట్స్ అనుకుంటేవి బాబాయ్, చేప ఇది. ఆహా, వెదురుతో చేసినటువంటి మ్యాట్ ఇది, ఫ్లోర్ మ్యాట్. చేప చూడొచ్చు, భలే ఉంది. ఫోల్డ్ చేసి తీసుకొచ్చారు. ఎంత బాబాయ్ అది? త్రీ హండ్రెడ్, మూడు వందలు. టీకే టీకే త్రీ హండ్రెడ్ అంటే ఫ్రెండ్స్. చూడ్డానికి భలే ఉంది ఇది, మంచిగా ఫోల్డ్ అయింది, భలే బెండ్ అవ్వకుండా. చూద్దాం సైడు. ఇటు వలలు అయితే ఉన్నాయి మనకు, చేపలు పట్టడానికి ఉపయోగిస్తుంటారు వలలు. ఇవి కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ వలలు ఉన్నాయి మనకు, నెట్స్. ఇక్కడ మనకు స్వీట్ ఐటమ్స్ కూడా కనిపిస్తున్నాయి, స్వీట్ ఐటమ్స్ ఇవన్నీ. ఇవి గొడ్డలు కనిపిస్తున్నాయి సైడు. అవన్నీ స్వీట్ ఐటమ్స్ బాగున్నాయి, స్వీట్ ఐటమ్స్. హాయ్ భయ్యా, అండానా కితనా?
एक दस।
ఏక్ దస, ఒకటి పది రూపాయలు ఉంటుంది. ఇది చికెనేనా?
चिकन है।
కితనా?
ये तीस का, चालीस का, पचास का।
ఆహా, తీస్ మే పచాస్ తక్. ఓకే, సౌ.
पचास, सौ।
ఓకే, ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అంటే అది మనకు హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఉంటుంది. చూడొచ్చు ఇవి మిఠాయి అంతా కూడా మిఠాయి, డిఫరెంట్ ఐటమ్స్ భలే ఉన్నాయి అన్నీ కూడా.
बेचो।
ఈ కొనటానికి వచ్చారు మనోళ్ళు.
ఇదిగో.
జాంగ్రీ ఇవి ఏంటమ్మా బొండాలేనివి? ఆహా, బాగున్నాయి. కొంచెం హెల్దీ ఐటమ్స్ కూడా ఉన్నాయి, మంచిగా హెల్దీ ఐటమ్స్. ముందుకెళ్ళి చూద్దాం. ఇంకా చాలా పెద్దగా ఉంది సంత అయితే, చాలా పెద్ద సంత. ఇవన్నీ మనకు ఇంట్లో డైలీ వాడే వస్తువులు అనమాట ఇవన్నీ. ఆయిల్స్, సర్ఫ్ ప్యాకెట్స్ ఇవన్నీ ఉన్నాయి మనకు. ముందుకెళ్ళి చూద్దాం ఒకసారి. ఇటు సైడ్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు, ఇంకా పెట్టలేదు. బట్ ఇప్పటికే చాలా అసలు చాలా స్టాల్స్ అయితే పెట్టారు. ఇవన్నీ పచ్చిమిర్చి, టమాటో పోగులు పోగులుగా ఉన్నాయి. ఇక్కడ డిఫరెంట్ లైట్స్ అయితే ఉన్నాయి మనకు, భలే కనిపిస్తున్నాయి లైట్స్, చాలా పెద్ద పెద్ద లైట్స్. ఇక్కడ మనకు బిందెలు, గిన్నెలు ఇవన్నీ సెల్ చేస్తున్నారు. నాకు తెలిసి ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఉండదేమో మేబీ. ఇక్కడ భలే ఉన్నాయి ఇవి చూడొచ్చు. ఇవంతా కూడా ఇత్తడితో చేసినాయి అనుకుంటే ఇవన్నీ మంచి వెయిట్ కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు ఎవరైతే కొన్ని ఆచార ఈ పండగలు చేస్తారో వాళ్ళందరికీ కూడా ఇవి హెల్ప్ అవుతాయి అన్నమాట. మొత్తం చూసుకోవచ్చు, అన్ని భలే ఉన్నాయి మొత్తం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు డిఫరెంట్ పాత్రలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం కుండలు అన్నమాట ఇవి. ఇవి గంటల టైపు. కింద ఖాళీ ఉందండి ఇది, కింద ఖాళీనే ఉంటుందండి ఇది. ఆహాహా, అంటే ఇక సైడ్ ఇట్లా పెట్టేస్తే అవి వస్తూ ఉంటాయి. ఈ సారా ఉండడానికి కుండలు అంటే ఇవి. మొత్తం అవేనా ఇంకా కుండలు పెద్దవి మొత్తం? వీళ్ళంతా ఇప్పుడే పెడుతున్నారు. మొత్తం ఎండ అయితే ఉంది, ఎండలో చేస్తున్నారు. YouTube channel village voices. Ram ములక్కాయలు ఇవి, రామ్ ములక్కాయలు అంటారు. ఇవి టమాటాలు. ముగ్గు, ముగ్గమ్మా ఇట్లా ముగ్గు. ఎంత ఇది చైరు? పది రూపాయల. రాయి, రాయితో తీస్తారుగా ఇది. ఆహా, ఎండ కొడుతుందిగా మరి, ఎండలో నేటి సైడ్ పెట్టుకోవచ్చుగా.
ఏంటి అమ్మా ఇవి భలే ఉన్నాయి, చిక్కుడుకాయల టైపు. చిక్కుడుకాయలేనా ఇవి ఫ్రెండ్స్? ఇవి డిఫరెంట్ చిక్కుడుకాయలు భలే ఉన్నాయి ఇవి చూడండి. ఈ రెడ్ కలర్లో ఉన్నాయి అన్నమాట చిక్కుడుకాయలు. అంటే ఎంతమ్మా పోగు? పోగు ఇరవై రూపాయలు అంటే ఇవి. బట్ ఇటు సైడ్ మొత్తం కూడా కాల్చిన చేపలు అయితే కనిపిస్తున్నాయి, చూడొచ్చు. అన్ని కాల్చిన చేపలు. ఓకే భయ్యా, ఓకేయా?
ఏది
కాల్చిన చేపలు ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు. ఇవి I think speakers అనుకుంటే ఇవి. భయ్యా స్పీకర్స్ ఏనా? చోటా బడా సౌండ్ ఆతా స్పీకర్స్ ఇవి చూడొచ్చు. చూడడానికి భలే చిన్నగా ఉన్నాయి ఇవి, బట్ పెద్ద సౌండ్ వస్తుందంట. డిఫరెంట్ టైప్ ఆఫ్ స్పీకర్స్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. కార్లో కూడా స్పీకర్స్ ఉన్నాయి. కార్లో మేబీ టైర్స్లో కూడా స్పీకర్స్ అనుకుంటే ఇవన్నీ. వాచెస్ ఉన్నాయి. సో మొత్తం మనకు ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు మనకు ఎండుమిర్చి, కాల్చిన చేపలు. ఇదేం కూర ఇది? మెంతుకూర. ఆహా, మెంతుకూర, బొబ్బర్లు ఇవన్నీ కనిపిస్తున్నాయి మనకు. రాడిష్ కూడా. ఎన్ని గంటలకు వచ్చారమ్మా? ఎన్ని గంటలకు వచ్చారు? ఎనిమిది గంటలకా? ఇప్పుడు సాయంత్రం వరకు ఉంటుందా? ఆహా, సాయంత్రం ఎన్ని గంటల వరకు? సాయంత్రం ఐదు పొద్దుపోయేదాకా. సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుందంట సంత. ఈ మనకు అరటికాయలు మీయేనా? సొంతయేనా? మీ ఓకేనా? ఇంటి ఇంటినావే లోన్ తావే వెచ్చోటనా? డజన్ యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇంటి దగ్గర కాయలంటే ఇవి. ఇంటి దగ్గర పండించినవి, స్వీట్గా ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. స్వీట్గా ఉంటాయి, ఇంటి దగ్గర పండించినవి అంట. ఇవి ఇవి కూడా ఇంటి దగ్గరేనా మొత్తం? ఇవన్నీ ఇంట్లో సామాన్లు ఉంటాయి చూడండి ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. మొత్తం ఫ్రెష్ ఆకుకూరలు అయితే కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. ఈ మెంతికూర అన్నది మెంతికూర, పాలకూర, ఇది ఎర్ర తోటకూర. మంచిగా ఇక్కడ ఫ్రెష్గా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. రోడ్డు పక్కనే ఉంటుంది, వచ్చి తీసుకోవచ్చు అన్న దగ్గర. సో ఇవన్నీ పోగులలో పెట్టారు. ఈ వంకాయలు ఇవి రౌండ్గా ఉన్నాయి మంచిగా, రౌండ్ వంకాయలు, గోరు చిక్కుడుకాయలు. ఎంతమ్మా? ఇయా యూట్యూబ్లో పెట్టడానికి. అందరూ వస్తారు సంతకి చూసి, అందుకనే ఇంట్లో పండించినవి ఇవన్నీ. ఎన్ని గంటలకు వచ్చారు? ఎనిమిది గంటలకా? మరి ఎండలో పెట్టుకున్నారేంటి?
మరి ఎలాగా?
<laughs> ఇక మధ్య మధ్యాహ్నానికి ఇట్లుంటాయి అయితే ఎండ. ఎప్పుడు అయిపోతే అప్పుడు వెళ్తారు. ఇంకా ఇవే తీసుకొచ్చారా? చూడొచ్చు ఫ్రెండ్స్, ఎండు మిరపకాయలు ఉన్నాయి, భలే మంచిగా ఉన్నాయి ఎర్రగా ఎండు మిరపకాయలు, గోరు చిక్కుడుకాయలు. ఈ బొబ్బర్లు అమ్మయ్యి
బరబడి.
ఎర్ర అయితల్లయి. యూట్యూబ్ వాడతాను. ఈ ఉసిరికాయలు ఫ్రెండ్స్ చూడొచ్చు మొత్తం ఇవి ఉసిరికాయలు, అడవి ఉసిరికాయలు ఇవి. ఇవన్నీ మనకు కుండలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ రాబోయేది సమ్మర్ కాబట్టి చాలా మంది అయితే ఈ కుండల్ని వాడుతుంటారు. మంచి ఈ డెలికేట్గానే ఉన్నాయి, బట్ కేర్ఫుల్గా వాడాలన్నమాట ఇవి. ఇవన్నీ ఇదైతే సారా కంటివి. నాకు తెలిసి వీటిలో మనం కుకింగ్ కూడా చేసుకోవచ్చు ఈ కుండలు, మట్టి కుండలు ఇవన్నీ. నెక్స్ట్ ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే బొమ్మలు కూడా తయారు చేశారనమాట మంచిగా. ఇవన్నీ భలే ఉన్నాయి బొమ్మలు. అన్నా మీ ఓకేనా? మీ ఓకేనా? ఆహా, ఎండ కొడుతుందని చెప్పేసి మన వాళ్ళు ఈ చెట్టు కింద కూర్చున్నారు మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ చేప చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది అన్న? దాదాపు
ఐదు కేజీ పైన ఉంటాయి.
ఐదు కేజీల పైన ఉంటుంది. ఎంత ఈ కేజీ?
కేజీ రెండు వందలు
కేజీ రెండు వందలా? ఇది ఇవన్నీ బ్రతికే ఉన్నాయిగా ఈ చేపలన్నీ. ఏం చేపలు? ఆహా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడొచ్చు మొత్తం కూడా మనకు షాపులు అయితే కనిపిస్తున్నాయి. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫిష్ బ్రతికే ఉన్నాయి, కదులుతున్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు మనకు డిఫరెంట్ ఏదో కూర ఉంది. ఏం కూర ఇది?
చెరువులో ఉంటది. నీళ్ళు మొత్తం ఇంటికి పోతుంది కదా, అప్పుడు ఉంటది. పప్పులో వేసుకోవచ్చు, మామూలు తోటకూరలాగా వండుకోవచ్చు.
మామూలుగా వండుకోవచ్చా తోటకూర లాగా? ఈ ఈ తీసేయాలా ఇవి కిందే?
ఇలా వండుకోవచ్చు, ఇవి ఉడుకుతాయి. ఇది కొద్ది గట్టిగా ఉంటే ఇలా చేసి ఇలా వండు.
ఆహా,
చెరువు చెరువులో ఉంటుంది, పెద్ద పెద్ద చెరువులో
ఇవన్నీ కొత్తిమీర ఇంట్లో ఏనా మొత్తం?
మొత్తం ఇంట్లోనే.
ఉమ్,
వాసన చూస్తే తెలిసిపోద్ది.
అవునవును.
ఇవి ఇలా చేసి.
క్యా భయ్యా?
ఆ, ఆ, ఆ. ఆహా, పా ఫ్లవర్ ఫ్లవర్ లోటస్. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ఇవి భలే ఉన్నాయి ఇవి డిఫరెంట్గా. ఈ కాయలు ఇవి ఏం కాయలు ఇవి? డ్రాగన్ ఫ్రూట్ టైప్ ఉన్నాయి. ఏ క్యా హై? క్యా గాడ్ దోబి కితనా? హాఫ్ కిలో तीस रुपये. ये क्या करते हैं वो? सब्जी बनाते हैं। अच्छा है ना सब्जी? हाँ हाँ, बहुत अच्छा है. మంచిగా ఉంటాయి అంట కూర. तीस రూపీ ఆధా కిలో. ఆ? ముప్పై రూపాయలంట. అన్నా బాయ్.